ప్రజల భూములను కొల్లగొట్టే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేస్తూ నూతన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు సంతకం చేయడంపై న్యాయవాదులు హర్షం వ్యక్తం చేశారు. న్యాయ వ్యవస్థను ప్రశ్నార్థకంగా మార్చే చట్టాన్ని రద్దు చేయడం శుభసూచకమన్నారు. Vijayawada Bar Association న్యాయవాదులు కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. గత ప్రభుత్వంపై అరవై రోజుల పాటు చేసిన ఉద్యమానికి నేడు ఫలితం దక్కిందని చెబుతున్న బెజవాడ బార్ అసోసియేషన్తో మా ప్రతినిధి జయప్రకాష్ ముఖాముఖి.
ప్రజల భూముల్ని కబళించేందుకు గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తూ నూతన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేడు సంతకం చేశారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు, భూ హక్కుదారులు, అదేవిధంగా ముఖ్యంగా దీనికోసం రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు, ఉద్యమాలు చేసినటువంటి న్యాయవాదులు ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనతోటి బెజవాడ బార్ అసోసియేషన్ అధ్యక్షులు, సభ్యులు అంతా ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. ఎలా ఉంది మీకు అసలు?
ఇది ప్రజా విజయం అని చెప్తామండి. ఎందుకంటే ఏ వ్యక్తికైనా అన్యాయం జరిగితే రెండు చోట్లకు వెళ్తాం. న్యాయస్థానం అంతకంటే గొప్పది ప్రజా న్యాయస్థానం. ఈ రోజున ప్రజా న్యాయస్థానంలో ప్రజా న్యాయస్థానంలో న్యాయవాదులు ప్రజలందరూ కూడా విజయం సాధించారు. కారణం ఏమిటంటే దీన్ని ముందుగా న్యాయవాదులు ఎందుకు తీసుకున్నామంటే సోషల్ ఇంజనీర్స్ న్యాయవాదులు అనేవాళ్ళు ఈ దుష్పరిమాణాలు కానీ ప్రజల్ని ఏ రకంగా భయభ్రాంతులు చేస్తుందో ఈ చట్టం అనేది ముందుగా మేము గమనించి ప్రజల్ని చైతన్యం చేసే బాధ్యతని ఒక్క బెజవాడే కాకుండా ఆంధ్ర రాష్ట్రం మొత్తం న్యాయవాదులు తీసుకోవడం జరిగింది. సుమారు అరవై రోజులకు పైబడి ఉద్యమాన్ని చేసి ప్రజల్లో అనేక రకమైన గ్రామ సభలు నిర్వహించి పాంప్లెట్స్ ద్వారా, మీడియా ద్వారా అనేక రకాలైనటువంటి ప్రత్యేకించి మీ ETV వారు కూడా అనేక సార్లు మమ్మల్ని న్యాయవాదులు పిలిచి, చర్చావేదికలు పిలిచి ప్రజలకు ఈ చట్టం వల్ల జరిగే దుష్పరిమాణాల గురించి తెలియజేయటం వల్లనే నాయకుల్లో వాళ్ళలో చైతన్యం వచ్చింది. ఇది మా యొక్క కనీస బాధ్యతగా మేమందరం భావించి ఈ రోజున విజయం సాధించామండి.
మనతోటి బెజవాడ బార్ అసోసియేషన్ అధ్యక్షులు చంద్రమౌళి ఉన్నారు.
ఏవైనా ప్రాపర్టీస్ ఉన్నప్పుడు ఆ ప్రాపర్టీస్ని వాళ్ళ హక్కుల్ని గవర్నమెంట్ ఒక ఆఫీసర్ని అపాయింట్ చేసి ఆఫీసర్కి తెలియజేయాల్సిన బాధ్యత వీళ్ళ మీద ఉంటుంది. తర్వాత దీని మీద ఏదైనా అప్పీల్ చేసుకోవడానికి కానీ, కోర్టులకు వెళ్ళడం కానీ, ఆ కోర్టులు పై కోర్టులకు వెళ్ళడం కానీ లేకుండా మొత్తం కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ చేతిలో పెట్టడం కానీ ఇదంతా కూడా వ్యతిరేకించదగ్గ విషయం.
సుమారు రెండు నెలల పాటు బెజవాడ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉద్యమాలు చేశారు. టెంట్లు వేసుకొని రిలే నిరాహార దీక్ష కూడా నిర్మి నిర్వహించారు. ఈరోజు ఈ సంతకం రద్దు చేస్తూ ముఖ్యమంత్రి సంతకం చేశారు. మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఈ ఈ విజయం వెనక బార్ అసోసియేషన్ సభ్యులు అరవై రోజుల పైచిలుకు ఉద్యమం చేసిన ప్రతి సభ్యుడు ఈ విజయానికి కారణమే. మేము ఎందుకు దీనిని ఈ చట్టాన్ని వ్యతిరేకించవలసి వచ్చింది అంటే న్యాయ వ్యవస్థ యొక్క స్వయం ప్రతిపత్తిపై ఈ చట్టం యొక్క దుష్పరిణామం ఉందండి. ఎందుకంటే న్యాయ వ్యవస్థ యొక్క స్వయం ప్రతిపత్తి ఒక చట్ట ఒక చట్టాన్ని చట్టాన్ని కానీ విశదీకరించడం కానీ, ఒక డిస్ప్యూట్ని రిజాల్వ్ చేయడం కానీ, ఒక చ ఒక వ్యక్తి యొక్క యాజమాన్య హక్కుని డిసైడ్ చేసే అధికారం రెవెన్యూ అథారిటీస్కి లేదని చెప్పి సుప్రీంకోర్టు దగ్గర దగ్గర వంద పైన తీర్పుల్లో చెప్పిందండి. అటువంటి రెవెన్యూ అథారిటీస్ రెవెన్యూ అథారిటీస్ చేసిన తప్పుల వలన భూ వివాదాలు పెరుగుతున్నాయంటే రెవెన్యూ అథారిటీస్ కూడా ఒక ఒక పార్టీగా ఆ వివాదంలో ఒక పార్టీగా ఉంటారండి. ఒక వివాదంలో ఒక పార్టీగా ఉన్న వ్యక్తే జడ్జిమెంట్ చెప్పే అధికారం ఈ చట్టంలో కాదు, ప్రపంచంలో ఏ చట్టంలో ఉండదండి. అంటే హత్య చేసిన వాడినే జడ్జిమెంట్ రాసుకొని నువ్వు బయటికి వెళ్ళిపోమని చెప్పినట్టు చెప్పే విధంగా ఈ చట్టం ఉందండి. కాబట్టి ఈ చట్టాన్ని రద్దు చేయడం అనేది చాలా శుభసూచకం. రాజ్యాంగ పరిరక్షణకి ఇది చాలా అవసరం అండి.
లాయర్లే కోర్టులను ఆశ్రయించి హైకోర్టులో కూడా దీనిపైన వ్యతిరేకంగా దీన్ని రద్దు చేయాలని కోరుతూ పిటిషన్ వేసి పోరాటం, న్యాయ పోరాటం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే ఎందుకు ఆ పరిస్థితికి వచ్చింది? ఈరోజు ఈ సంతకంతో మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
ప్రైవేటు వ్యక్తులు వచ్చి జడ్జిమెంట్లు రాసేటువంటి పరిస్థితి, ఒక గవర్నమెంట్ అధికారులు, రెవెన్యూ అధికారులు వచ్చి ఈ లా చదువుకున్నటువంటి జడ్జిలు లేదా భారత రాజ్యాంగం ప్రకారం ఎంపికైనటువంటి జడ్జిలకు బదులు ఒక వ్యక్తులు వచ్చేసి జడ్జిమెంట్ రాస్తే దాన్ని ఎక్కడ కూడా క్వశ్చన్ చేయకోకుండా నెత్తి మీద పెట్టుకొని వెళ్ళిపోవాల్సినటువంటి గుండెల మీద భారం లాంటి దాన్ని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆ గుండెల భారాన్ని దించి కింద మోపినంత ఆనందంగా ఉంది.
ఈరోజు మీ ఉద్యమానికి ఎటువంటి న్యాయం జరిగిందని అనుకుంటున్నారు?
గతంలో జరిగినటువంటి ల్యాండ్ టైటిలింగ్ ఉద్యమంపై రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఉద్యమంలో బెజవాడ బార్ అసోసియేషన్ ప్రథమ పాత్ర పోషించి ఈరోజు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దయిందంటే కారణం ఈ ఖ్యాతి బెజవాడ బార్ అసోసియేషన్కి దక్కుతుందని చెప్పి నేను గర్వంగా చెప్పుకుంటున్నాను. ప్రజలకు వ్యతిరేకంగా వచ్చేటువంటి యాక్ట్లపై తిరగబడతామని చెప్పని తెలియజేస్తున్నాం. Thank you sir.